రేషన్ కార్డులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి సరెండర్ చేసేందుకు అవకాశం ఉందని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెళ్ల మనోహర్ తెలిపారు వేరే ప్రాంతానికి వలస వెళితే రేషన్ కార్డులను సరెండర్ చేయవచ్చని సూచించారు ఇక కొత్త రేషన్ కార్డులను స్మార్ట్ కార్డు తరహాలో ఇస్తున్నామని తేల్చి చెప్పారు కొత్త కొత్త డిజైన్ చేసి రేషన్ రేషన్ కార్డు ఇస్తున్నామన్నారు క్యూఆర్ కోడ్ కోడ్ స్కాన్ చేస్తే వివరాలు అన్ని అందుబాటులో ఉంటాయని మంత్రి నాదెళ్ల మనోహర్ పేర్కొన్నారు అయితే గ్రామ వార్డు సచివాలయంలో కొత్త రేషన్ కార్డు కోసం వివరాలు నమోదు చేసుకోవాలని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదళ్ల మనోహర్ చెప్పారు జూన్ లో అందరికి కొత్త రేషన్ కార్డులు అందుబాటులోకి వస్తాయని తెలిపారు అలాగే రాష్ట్రంలో అకాల వర్షంతో నష్టపోయిన పంట వివరాలు రేపు మధ్యాహ్నం వరకు వస్తాయని పేర్కొన్నారు ఇక రేపు సీఎం చంద్రబాబు దగ్గర పంట నష్టంపై సమీక్షా సమావేశం జరుగుతుందని తడిసిన ధాన్యం కచ్చితంగా కొనుగోలు చేసేలా ఆదేశాలు ఇచ్చామన్నారు దీపం టూ పథకంలో కోటి యాభై లక్షల పంతొమ్మిది వేల మూడు వందల మూడు గ్యాస్ సిలిండర్లు ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం అందించిందన్నారు దీంతో పాటు రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ స్కూళ్లలో సన్న బియ్యంతో భోజనం పెట్టేలా ఏర్పాట్లు చేస్తున్నామని మంత్రి నాదెల్ల మనోహర్ వెల్లడించారు సో రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రైస్ కార్డ్ సర్వీసెస్ ఎనేబుల్ చేస్తున్నాం దాని అర్థం ఏంటంటే కొత్త రైస్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు అదేవిధంగా ఒక కుటుంబంలో స్ప్రిట్టింగ్ ఆఫ్ రైస్ కార్డు కూడా పర్మిట్ చేస్తున్నాం అదనంగా కుటుంబ సభ్యులు చేరినప్పుడు మెంబర్ ఎడిషన్ కుటుంబ సభ్యుల్ని యాడ్ చేసుకునే సౌకర్యం కూడా కల్పిస్తున్నాం అన్నిటికన్నా ముఖ్యం అడ్రస్ మార్పు కూడా రేపు రేపటి నుంచి అవకాశం కల్పిస్తున్నాను